ప్రజా జీవితంలో బురద చల్లే ప్రయత్నం చేయడం పరిపాటిగా మారిందని Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. నిరాధార ఆరోపణలు చేయడం మానుకోవాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. Jagtial మోతే రోడ్డు పార్టీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. డెబ్బై మూడేళ్ల క్రితం జరిగిన విషయాన్ని ఏడేళ్ల క్రితం ఎమ్మెల్యే అయిన తనపై మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రావణి ఆరోపణలు అర్ధరహితమని, అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నానని అన్నారు. Jagityal లో తనకు అన్ని వర్గాల స్నేహితులు ఉన్నారని, వ్యాపారవేత్తలు కూడా ఉన్నారని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వ ఆస్తులు అన్యాక్రాంతం కావడంలో తన మద్దతు ఎప్పటికీ ఉండదని, తనపై ఆరోపణలు చేసిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ వివాద కాంప్లెక్స్ లో వ్యాపార ప్రారంభానికి వెళ్లారు, ఇది నిజం కాదా అని ఆయన ప్రశ్నించారు. మాజీ మంత్రివర్యులు కూడా ఎంపీ ఎన్నికల ఓట్ల సందర్భంగా వ్యాపారవేత్త ఇంటికి వెళ్లి అల్పాహారం చేశారని, తనపై అసత్య ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నారు. ఆరోపణలు చేసే ముందు ఆలోచన చేయాలని ఆయన పేర్కొన్నారు. కేంద్రీయ విశ్వవిద్యాలయం కేంద్రీయ విద్యాలయం Jagtial Tippannapeta black spot road, Rollavagu పర్యావరణ అనుమతులు పరిష్కారం తదితర ప్రతిపాదనలు ఎంపీ దృష్టికి తీసుకెళ్లడం తన వంతు బాధ్యత అని అన్నారు. కేంద్ర రాష్ట్రాలు కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని, రాజకీయాల్లో విలువలు ప్రధానమని ఆయన అన్నారు.
Jagtial పట్టణంలో జరుగుతున్న పరిణామాలే కావచ్చు, శాసనసభ్యులుగా మీరందరూ కూడా పాత్రికేయ మిత్రులు కాబట్టి చాలా చూస్తూ ఉన్నారు. ఏదో ఒకటి రాజకీయ నాయకులు కావచ్చు, ఎందరికో ఒక బురద అంటిస్తే ఇక వాడు కడుక్కోలేక చావాల. అంటే ఇది రాజకీయాలే కాదు, ప్రజా జీవితంలో ఉన్న సందర్భంలో ఎంతోమంది పరువుగా బతికే కుటుంబాల పైన కూడా సోషల్ మీడియాలో వివిధ రకాలుగా అమ్మాయిల పైన కావచ్చు, ఇంకెక్కడో కావచ్చు, రకరకాలుగా ఏదో మాట్లాడడం, అది మీడియాలో రకరకాల మీడియాలో వచ్చేలా చూడడం అవన్నీ కూడా చూస్తున్నాం. ఎంతోమంది బాధితులు పోలీస్ కంప్లైంట్ల దాంట్లో కూడా పోతున్నారు. కానీ ఇక ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి Jagtial ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా దాదాపు ఏడు సంవత్సరాల క్రితం గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మరి కొన్ని అభినందనలు, కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో మంచి జరిగినప్పుడు, మంచి చేసాం అన్నప్పుడు సంతోషంగా ధన్యవాదాలు చెప్తాం. ఇక ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు, ఇక నువ్వు ఇది చేసినాడు బురద తగిలితే ఇక కడుక్కోపో, నువ్వు ఎట్లా కడుక్కుంటావు కడుక్కో అన్నట్టున్నది ఇప్పుడు కథ. మరి ఈ మధ్యకాలంలో Jagtial ఒక వ్యాపార కుటుంబం, వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి, డెబ్బై ఐదేళ్ల కింద అంటే ఆస్తి విషయాల్లో ఏడేళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం, నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అప్పటి ఎమ్మెల్యే అని చెప్పి నేను ఉన్నప్పటి ఎమ్మెల్యే అంటే నేనే అప్పుడు వారు మున్సిపల్ చైర్మన్ అని మాట్లాడడం ఇక శోచనీయం. రాజకీయాల్లో ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, ఆమె నా బిడ్డ వయస్సు. కానీ ఏదో నా మీద ఆరోపణలు చేయగానే ప్రజలందరూ కూడా నాకన్నా ఏదో ఉన్నదనుకుంటే అదొక భ్రమ. ఎందుకంటే అదొక మంచాల కృష్ణ కాదు. ఇలా ఏదైతే మున్సిపల్ స్థలం అనుకుంటున్నదో మంచాల కృష్ణ నా క్లాస్మేటే కాదన. మా బాలశంకర్ వాడకట్ల కూడా నాకు మంచి మిత్రుడు ఉన్నాడు లింగాన. చింతకుంట బావి కాడ కూడా ఒక మంచి మిత్రుడు ఉన్నాడు, మంచినీళ్ళ బావి కాడ కూడా మిత్రులు ఉన్నారు. కాబట్టి అని కూడా నా క్లాస్మేటే. కానీ ఈ భూ వివాదంకు మాకే సంబంధం. అసలు ఆయన ఏనాడు కూడా నా సాయం కూడా పెద్ద కోరలే, అవసరం కూడా పల్లే. ఎందుకంటే అది వాళ్ళ ముత్తాత నాటిది. ఆయన చెప్పుకున్నాడు, వాళ్ళ ముత్తాతలు కొందరికి అమ్ముకున్నారు, వాళ్ళ తాతలు. ఎందుకంటే సిట్టగంగారావు హోటల్ ఉంటుండే, మళ్ళీ నాన్న ఉన్నాడు. అక్కడ బాలకృష్ణ బారు ఉంది, అది మంచాల కృష్ణ. ఆయన ఇప్పుడు చెప్పే ఈ వంద కోట్లు ఇరవై కుంటలు ఉన్నాయి. సాగత బారు ఉంది, అది మన మంచాల కృష్ణదా? సాగత బారు మంచాల కృష్ణదా? అంత పెద్దది బాలకృష్ణ బారు మంచాల కృష్ణదా? ఆడ కృష్ణమూర్తి సేటుకుంటుంది, మా ఇంటి దగ్గరనే ఉంటాడు, వాళ్ళకు దుకాణం ఉంది, లక్ష్మీనారాయణకు దుకాణం ఉన్నది. వాళ్ళ అలా ఈయనది ఇంత అది ఏదున్నా క్లుప్తంగా కొంత వివరణ ఇచ్చింది తప్ప నాకు మిత్రుడైనా నాకేం అలాంటి దాంట్లో వ్యక్తిగత సంబంధాలు లేవు. అట్లా సంబంధాలు చూడాలంటే గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి వాళ్ళ కాంప్లెక్స్లో షాపులు కడితే ఇనాగ్రేషన్కి పోయింది, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకున్నారు. వాళ్ళ ఫేస్బుక్లో మంచాల కృష్ణతో వీళ్ళకున్న సంబంధాలు కూడా మనకు కనబడుతున్నాయి. అట్లనే పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు కూడా మంచాల కృష్ణ ఇంటికి పోయిన డేటు ఫోటోలు వాళ్ళ ఫేస్బుక్లో ఉన్నాయి. మీరు అందరూ కూడా డేట్లు ఇస్తా అది ఇస్తా చూసుకోవచ్చు. మరి వాళ్ళు మంచాల కృష్ణ ఇంటికి పోవచ్చు, వైశ్య సంఘ అధ్యక్షునిగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంలో ఓట్లాడుకోవచ్చు. ఇక్కడ ఈ సోదరిమణి మాజీ మున్సిపల్ చైర్మన్ అదే కాంప్లెక్స్లో షాప్లో ఇనాగ్రేషన్ చేసుకొని ఫోటో దిగచ్చు. పక్కన వాళ్ళ మామగారు కూడా మాజీ కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ మున్సిపల్ కౌన్సిలర్, వారు మున్సిపల్ కౌన్సిలర్ ఉన్నప్పుడే ఈ కేసులు కూడా కొంత నడిచినాయి. వాళ్ళందరూ పోతారు, అప్పుడేం లేదు. కానీ ఇప్పుడు మాత్రం అన్ని జ్ఞాపకం వస్తున్నాయి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. రాజకీయాల్లో ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. ఆరోపణ చేసేటప్పుడు కొంత ఆలోచన చేయాలి. రెండవది, ఏ వ్యాపారస్తునికో ఏ కాంట్రాక్టర్కో లాలూచిపడే స్థాయిలో సంజయ్ కుమార్ కుటుంబం తరతరాలుగా లేదు. తరతరాలుగా ఇవాళ నేనేదో సంపాదించాను కాదు, తరతరాలుగా నా ఇల్లేంది, నా ఆస్తి ఏంది, నాకు అత్తగారు ఆస్తి కూడా నాకే వచ్చింది. బోయినపల్లి ఫాజల్ నగర్లో ఎంతెంత పెద్ద ఇల్లు ఉండే, మాకు హైదరాబాద్లో ఎప్పటికెళ్ళి ఇల్లు ఉన్నాయి, ఎప్పటి నుండి ప్లాట్లు ఉన్నాయి, కరీంనగర్లో ఎప్పటి నుండి ఉన్నాయి, అవన్నీ నేను చెప్పే అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ అఫిడవిట్లలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లో చూసుకుంటే మా మామది, నా భార్యది, నాది, నా బిడ్డది అది చూసుకుంటే తెలుస్తుంది. అది చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ తెలుసు. ఇక్కడ ప్రజలకు నా గురించి తెలిసే ఓట్లేసారు, గెలిపించారు. మళ్ళీ ఒకసారి జగిత్యాల ప్రజలకు ఒక విన్నపం చేస్తూ, కావాలని బురద చల్లుతున్నారు, ఆ బురద కడుక్కోవాలని చెప్పి మాట్లాడిన సందర్భంలో ఇక కడుక్కోవాల్సి వస్తుంది. పక్కకెళ్ళి ఎవరైనా బురద చల్లితే ఏం చేస్తాం, ఇంటికి పోయి కడుక్కుంటాం, గులుగుతాము, అలుగుతాము, తాటలుగా ఎవరు నా మీద బండి మీద ఒక బుర్రు అని వాడి నా మీద బురద వాడాని కొద్దిగా బాధపడతాం, తిట్టబుద్ధి అయితే తిడతాం, సపరేట్గా ఇంటికి పోయి కడుక్కుంటాం. ఇప్పుడు కడుక్కునే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఆ మున్సిపాలిటీ ఈ వంద కోట్లు అనేది అది నేను ఏడేళ్ల కింద ఎమ్మెల్యే అయినా అది డెబ్బై ఐదేళ్ల కింద అండి. ఇప్పుడు ఏ వ్యాపారస్తుడు అని మంచాల కృష్ణ చెప్తున్నాడు, నా మిత్రుడే, మళ్ళా నేను చెప్తున్నా, వాళ్ళ ముత్తాతగా ఉన్న జాగా అది, వాళ్ళ ముత్తాత, ఆ ముత్తాతలకి తాతలు, తాతలు అమ్ముకున్నారు, వీళ్ళ చిన్నమ్మలు అమ్ముకున్నారు, కొంత మళ్ళీ కొన్నారు. ఆ సాగత్ బార్ ఉన్నది, ఆడ బాలకృష్ణ బార్ ఉన్నది, కృష్ణమూర్తి సెట్కో దుకాణం ఉన్నది, లక్ష్మణ సెట్కో దుకాణం ఉన్నది. ఇక తర్వాత తెలుసుకున్నది ఇది జరుగుతున్నప్పుడు మరి అది ఏంది, ఏం జరిగిందని, లేకపోతే నాకేం అవసరం ఉండే. కాబట్టి తెలియజేస్తూ, రెండవది ఆరోపణలు చేసే ముందు మరి మీరు కూడా వారితో మంచి ఫ్రెండ్షిప్ చేసారు. ఇక భోగశ్రావణి గారు వాళ్ళ ఫేస్బుక్లో పెట్టారు. అదే పెట్రోల్ పంప్ కాంప్లెక్స్లో రెండు వేల ఇరవైలో వారు చైర్మన్గా ఉన్నప్పుడు ప్రారంభోత్సవానికి పేరు, పక్కన వాళ్ళ మామగారు ఉన్నారు. జీవన్ రెడ్డి గారు కూడా మరి రెండో మీటర్లు ఆయన నాకు మిత్రుడే అన్నారు. మంచాల కృష్ణ ఇంటికి మొన్న పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు పోయారు, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకునేవి, ఏదో దొంగతనాల ఫోటోలు తీసినవి కాదు, వారి ఫేస్బుక్. కాబట్టి వాళ్ళందరూ సంబంధాలు పెట్టుకొని ఈనాడు నిన్న అంటే మొన్న జీవన్ మొన్న జీవన్ రెడ్డి గారు ఏమనలేదు, కానీ జీవన్ రెడ్డి గారు ఏమనలేదు, ఎమ్మెల్యేగా వారు కూడా బాధ్యతగా చేస్తారన్నారు, తప్పకుండా నా బాధ్యతగా చేస్తా. నిన్న మాత్రం సోదరి మాజీ మున్సిపల్ చైర్మన్ ఎమ్మెల్యే ఇదొక కారణం నేను అల్లకెళ్ళి పోయేటందుకు, ఇక పోయేటప్పుడు పోక ఇంకింత బురద తల్లిపోయేందుకు ఇష్టం లేకపోతే పార్టీలు మారుతుంటారు చాలామంది. ఆ మార్చి వివిధ కారణాల వల్ల మార్చి చేసుకోవాలి తప్ప అనవసరంగా బురద తల్లిపోదు. వారు ఎమ్మెల్యేగా పోటీ చేసారు, మళ్ళీ చేస్తారు కావచ్చు, వారి ఇష్టం. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతున్నది, ఆ మంచాల కృష్ణ కుటుంబానికి వాళ్ళ వ్యాపారానికి వీళ్ళ కుటుంబానికి ఏ రకమైన సంబంధాలు లేవో వాళ్ళే ఫేస్బుక్లో పెట్టుకున్నారు, అక్కడ పోయినాయి. ఇక్కడ కూడా రాజకీయ పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కూడా ఇక్కడ మంచాల కృష్ణ కూడా చెప్పిండు, నేను జీవన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళ ఇంటికి పోయినాయి ఉన్నాయి. నేనైతే ఫ్రెండ్ అని ఓపెన్గా చెప్తా ఉన్నా. అదొక విషయం దయచేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. అనవసరంగా బురద జల్లే రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా కొంత, మీరు ఇక్కడ కూడా నన్ను ఇబ్బంది పెట్టే వార్తలు రావట్లేదు, ఎవరో కొంతమంది సోషల్ మీడియాలో తప్ప. మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నా, ఏదైనా ఉన్నప్పుడు నా వివరణ తీసుకోండి, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. దీంట్లో మాత్రం ఎలాంటి సంబంధాలు లేవు. ఇంకా రోడ్ల విస్తరణలో ఖచ్చితంగా నీ స్థలం పోతుందని చెప్పి నేను అక్కడ ఉన్న నా మిత్రులందరికీ చెప్పి, నేను ఒక్కడికే కాదు ఇంకా చాలామంది ఉన్నాయి, వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మొన్న మంచాల కృష్ణ ప్రస్తావించాడు. దాన్ని కూడా కొందరు అన్నారంటే ప్రభుత్వ భూమి అయితే రోడ్ల విస్తరణలో అంటే ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వం తీసుకోవాల్సిందే. అది కూడా విలేకరులు అడిగిన ప్రశ్నకు చెప్పిన నేను ఎవరో ఆరోపణలు చేసిరని ఎంక్వైరీ ఎందుకు చేస్తున్నా అని చెప్పి నేను కలెక్టర్ మీద కానీ వాళ్ళ మీద ఒత్తిడి చేసి బరాబర్ అన్నీ కరెక్ట్ తెలుసుకోని చెప్పిన, అన్ని వివరాలు కరెక్ట్ తీసుకోమని చెప్పిన. నేను ఒక విషయం అన్నారు మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, ఇక పదే పదే అంటే ఎన్నోసార్లు ఎన్నన్నా మనం పట్టించుకోలేదు మనం అనవసరని. పట్టణానికి నిధులు తీసుకొస్తే పొగలకు పుట్టిన పిల్లను ఇంకోడు ఎత్తుకున్నట్టు మాట్లాడుతున్నాడు. ఇవి మా ఎంపీ గారు ఇస్తే సంజయ్ కుమార్ చెప్పిండు అని చెప్పిండు. ఇక వారికి మొక్కాలే, ఇవి ఎంపీ గారు ఇచ్చేది లేదు, ఎవరు ఇచ్చేది లేదు. పక్కాగా నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద లోన్ ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ లోను రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఇస్తే మనకు నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు, పది కార్పొరేషన్లు ఉంటాయి, వివిధ వాటికి ఇచ్చింది. ఇవాళ ఏదైతే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో పదే పదే కలిసి పనిచేస్తానో, అందుకే ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఇక్కడ పెట్టుకొని ప్రెస్ మాట్లాడుతూ ఉన్నా. ఎందుకు అంటే Jagityal పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు గ్రామాలలో నన్ను పూర్తి విశ్వాసంతో గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మనందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి ఒడిదుడుకులలో ఉన్నది, నిధులు వచ్చే పరిస్థితి లేదు. అందులో ప్రతిపక్షం ఉంటే ఇంకా కథం అంతే. ఈ భూ ఆక్రమణ పైన నా మీద బురద చల్లడం అనేది ఇక నువ్వు కడుక్కో చల్లలేం కావచ్చు అన్నట్టు ఉన్నది ఇప్పుడు. కాబట్టి ఈ విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఏ భూమి అయితే ఆక్రమణ జరిగింది అంటున్నారో అందులో ఇంకా వేరే బా సాగత్ బారు, బాలకృష్ణ బారు, ఇంకా వేరే వ్యాపారస్తులే కూడా ఉన్నాయి, ఈయన ఒక్కడిదే కాదు. ప్రముఖంగా మంచాల కృష్ణ పేరు చెప్తున్నారు. ఆ మంచాల కృష్ణ కాంప్లెక్స్కు ఇదే బోగస్ రాణి గారు పోయారు, వాళ్ళ ఫేస్బుక్లోనే పెట్టుకున్నారు. వాళ్ళ ఇంటికి జీవన్ రెడ్డి గారు ఎలక్షన్ల సందర్భంగా పోయి శాలువాలు కప్పించుకొచ్చుకున్నారు. అది కూడా వాళ్ళ ఫేస్బుక్ నుంచే మా పిల్లలు డౌన్లోడ్ చేసి ఇచ్చారు. ఆ డేట్తో సహా ఉంది. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు జీవన్ రెడ్డి గారు వారు అనుచరులు మంచాల కృష్ణ ఇంటికి పోయారు. ఈడ బోగస్ రాణి గారు ఇరవై ఐదు నెంబర్ ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై వారు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు నాకు కాంప్లెక్స్కి పోయి ఇనాగ్రేషన్లే చేసింది. ఇక్కడ శాల్వాలు కప్పించుకొచ్చుకుంటారు, వాడు ఇనాగ్రేషన్ అక్కడ లేను, నేను ఇక్కడ లేను, వాళ్ళే పోయారు, నేను ఏమైనా తీసుకుపోయిందా? కాబట్టి ఆరోపణలు చేసే ముందు ఆలోచించి ఆరోపణలు చేయాలి. ఎదుటి వాళ్ళందరూ తెలివి తక్కువలు కాదు. అండ్ మరీ ముఖ్యంగా జగిత్యాల ప్రజలు అత్యంత చైతన్యవంతులు, ఆలోచిస్తారు. అప్పుడు కూడా నా మీద ఎన్నో ఆరోపణలు చేశారు, ఎన్ని చేసినా కానీ ఆ ప్రజలు నన్ను గెలిపించింది. కాబట్టి ఈరోజు ప్రజలకు సేవ చేయడానికి ముందుంటా. ఈ బురద జల్లే ఆరోపణలు, ఇంకే అవినీతి ఆరోపణలు చేస్తే వాటికి అదిలేదు బెదిలేదు, కానీ కొంత సమయం వేస్ట్ అవుతుంది. ఆ విలువైన సమయాన్ని మనం ప్రజాసేవకు ఉపయోగించవచ్చు. గెలిపించిన ప్రజలు, అధికార పార్టీతో కలిసి పనిచేస్తున్నా ఇంకా పెద్ద మొత్తంలో నిధులు వచ్చే విధంగా నాకు కృషి చేసే విధంగా ప్రజల సహకారం, మీడియా మిత్రుల సహకారం ఉండాలి. ప్రతిపక్షాలంటే ప్రత్యర్థులం, మేము శత్రువులమా? రాజకీయ ప్రత్యర్థులం. ఓడిపోతే క్రికెట్ ఒక స్ఫూర్తి ఉండాలి. ఆడతాం, ఆడిన సేపు అంతా కొట్లాడతాం. మరీ పాకిస్తాన్తో చేతులు కలుపుతలేం, కలపద్దు, ఎందుకంటే మన హత్యలు రా టెర్రరిస్టులు. కానీ అదే ఆస్ట్రేలియాతో ఇంగ్లాండ్తో కాకపోతే గెలిచినా ఉండే సెకండ్ ఇచ్చుకుంటాం. నేను కూడా రెండు వేల పద్నాలుగులో ఇవాళ చెప్తా ఉన్నా, ఓడిపోయిన తర్వాత జీవన్ రెడ్డి గారికి వెంటనే శుభాకాంక్షలు చెప్పిన. గెలిచిన తర్వాత ఒక ఇది ఉండాలి. నాకు బాగా గుర్తు, ఇక పాత ఏంది రాజకీయ కుటుంబం కాబట్టి అన్న అవసరం లేదు. కానీ నా lramana గారు నేను పోటీ చేసుకున్నాం, వారు ఇద్దరం పోటీ చేసుకున్నాం కదా. రెండు వేల పద్దెనిమిదిలో కూడా నాకు వ్యతిరేకంగా వచ్చి జీవన్ రెడ్డితో కలిసి ప్రచారం చేసి ప్రెస్ స్టేట్మెంట్ జీవన్ రెడ్డి గారు ఓట్లు వేయమని చెప్పిపోయారు కదా. మేము శత్రుత్వం పెంచుకున్నాము, మంచిగా ఉన్నాం, మళ్ళీ మిత్రులమైనా వారి సహకారం కూడా నాకు దొరికింది. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ గెలిచి. రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం, శాశ్వత మిత్రుత్వం ఉండదు. కానీ రాజకీయాలు ఉన్నప్పుడు కొన్ని విలువలైనా కాపాడాలి. ప్రత్యర్థుల గురించి మాట్లాడేటప్పుడు కానీ ఆరోపణలు చేసేటప్పుడు రాజకీయ ప్రత్యర్థుల మీద ఆలోచించి మాట్లాడాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా నేను కోరుతూ, ఏది ఏదున్నా జగిత్యాల ప్రజల కోసం, అభివృద్ధి కోసం కావచ్చు, ఇక్కడి ప్రాంతంలో అన్ని విధాలుగా అభివృద్ధి అయ్యే విధంగా అందరి సహకారంతో, ముఖ్యంగా మీ పాత్రికేయ మీడియా, సోషల్ మీడియా అందరి సహకారంతో పనిచేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. Thank you.